ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగల మా దేవ, మా రక్షకుడా, నీకు స్తోత్రం. ఈ రాత్రి ప్రభువా, ఈ పాండూరు గ్రామములో మీ సువార్తను ప్రకటించటానికి మీరిచ్చిన భాగ్యము కొరకై నీకు స్తోత్రం, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి దేవా ప్రకటించబడిన నీ మాటలు నూరంతలుగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాను. నూరంతలుగా ఫలించాలయ్యా. గొప్ప కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, నీ వాక్యము వెల్లడి అగుటితోడినే వెలుగు కలుగుతుందని రాయబడి ఉంది. రాత్రి నీ ప్రజల్ని రక్షించండి అయ్యా, వారి మనోనేత్రాలు వెలిగించండి అయ్యా. ఏ ఒక్కరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదయ్యా. అంతటా అందరూ మారు మనసు పొందాలని నువ్వు ఆశిస్తున్న దేవుడివి, ఎదురు చూస్తున్నటువంటి దేవుడు అయ్యా. కాబట్టి రాత్రి గ్రామములున్న ప్రజలందరిని ఆకర్షించుకోండి అయ్యా. నేను ఒకరిని ఆకర్షించితేనే కాని వాడు నా యొద్దకు రాడని రాయబడి ఉంది. కాబట్టి రాత్రి ప్రజలను మీరు ఆకర్షించుకోండి, గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. రానున్న ఆ భయంకరమైన శ్రమ నుంచి ప్రజల్ని తప్పించండి, ఆ అగ్ని గుండము నుంచి తప్పించండి అయ్యా, ఆ నరకము నుంచి తప్పించండి అయ్యా. నీ ప్రజలను మీరు కాపాడండి, రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, ఈ ప్రాంతంలో ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని కుటుంబాల వారిని దీవించండి అయ్యా. అన్ని కుటుంబాల వారిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. వారిని, వారి బిడ్డల్ని ఆశీర్వదించండి అయ్యా. వారి పిల్లలు మంచి మార్గంలో నడవడానికి సహాయం చేయండి. గొప్ప కార్యం జరిగించండి. వారికి కలిగిన పొలాలని, వారికి కలిగిన పశువులని, సమస్తాన్ని కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. గొప్పవాడా నీకు స్తోత్రం. ప్రతి మోకాలు యేసు నామములో వంగునట్లు, ప్రతి నాలుక యేసయ్యను స్తుతించినట్లు నీ కార్యాలు జరిగించి మహిమ పొందమని ఈ కూడిక ప్రారంభం నుంచి ఇప్పుడు వరకు ప్రభువా మీరు మాతో ఉండి నడిపించినందుకు నిన్ను స్తుతిస్తూ మొదల సమయాన్ని దీవించమని ఈ పాండూరు గ్రామంలో ప్రజలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ తిరిగి మా ప్రయాణంలో క్షేమము నుంచి నడిపించమని, రానున్న దినాల్లో కుటుంబాలు కుటుంబాలుగా మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని.